ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, చంద్రన్న బీమా కట్, విదేశీ విద్య కట్, పండగలకి ఇచ్చే కానుకలు కట్, పెళ్లి కానుకలు కట్, ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక వ్యక్తి, ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. అమ్మ, అనంతపూర్ జిల్లా అంటే మా కుటుంబానికి చాలా ప్రేమ. దానికి కారణం ఆనాడు అన్న ఎన్టీఆర్ ని ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పంపించింది ఈ అనంతపురం జిల్లా. అందుకే అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారి వరకు డబల్ ప్రేమతో అనంతపూర్ జిల్లాని అభివృద్ధి చేశాం. మీకు మా పైన ఎంత ప్రేమ ఉంటుందంటే మీకు చేతులు ఇవ్వాలంటే నాకు భయం వేస్తుంది ఈరోజు. ప్రేమతో గీరేస్తారు, గట్టిగా నొక్కుతారు. పాదయాత్రలో అయితే ఒకరు కొరికారు. నేను చిత్తూరు జిల్లా దాటి కదిరిలు అడుగు పెడితే ఒక తాతయ్య గట్టిగా చేయలాగితే ఇప్పుడు కూడా నొప్పి తగలేదని. అంత ప్రేమ, అంత అభిమానం మీ మీరు నాకు చూపిస్తున్నారు. అమ్మ, మనందరం చూడాలి, అనంతపూర్ జిల్లాని ఆనాడు పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం. ఎవరు ఊహించిన విధంగా కియా మోటార్స్ ని తీసుకొచ్చాం. యాభై వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి కూడా కల్పించింది మన ప్రభుత్వం. ఇక్కడున్న మహిళలందరికీ నేను హామీ ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్న కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించారు. దాంట్లో మొదటి హామీ, మన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. అంతేకాదు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒక్క బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రైతులు ఆదుకునే దానికి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా మన ప్రభుత్వం చేస్తుంది. ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీ అకౌంట్లో మన ప్రభుత్వం జమ చేస్తుంది. ఇంకా ఆరో హామీ ఏంటి?
మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించే, ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఈ సభాముఖంగా జగన్ నేను సవాల్ ఇస్తున్నా, గత ఐదేళ్ళుగా నువ్వు బీసీలకి ఏం చేశావు? ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టావు. ఏకంగా మూడు వందల బీసీలని చంపేశావు. మనం చూసే అమర్నాథ్ గౌడ్ని చంపేశారు, నందం సుబ్బయ్య గారిని చంపేశారు, చంద్రయ్య గారిని చంపేశారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త జాలయ్యని కూడా ఎలా చంపేశారో మనందరం చూసాం. అంతేకాదు, బీసీలకి రావాల్సిన ముప్పై సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది. బీసీ సప్లైన్ ద్వారా రావాల్సిన డెబ్బై ఐదు వేల కోట్ల నిధులు పక్కదారి మళ్లించింది ఈ ప్రభుత్వం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అందాల్సిన రిజర్వేషన్ కూడా పది శాతం తగ్గించింది ఈ ప్రభుత్వం. అందుకే మొన్న జయహో బీసీ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ జయహో బీసీ సభ సాక్షిగా పవన్ అన్న బాబు గారు ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. దాంట్లో మొదటి హామీ, యాభై సంవత్సరాలు వచ్చిన బీసీ సోదరులకి ప్రతి నెల నాలుగు వేల రూపాయల డబ్బులు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా బీసీ సబ్ప్లాన్ ద్వారా ఐదు సంవత్సరాలు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. స్వయం ఉపాధి కల్పించేదానికి ఐదు సంవత్సరాలు పదివేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడతాం. అంతేకాదు, ఏకంగా ఆదరణ పథకం ద్వారా ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెరుగైన పనిముట్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా చంద్రన్న బీమా పది లక్షలు చేస్తాం. బీసీ సోదరుల ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. దశాబ్దాలుగా మనం ఒక ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఆరు నెలలకు ఒకసారి వెళ్ళి మన బీసీ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన సమయం మొత్తం ఆఫీసర్ల చుట్టూ తిరుగుతంలో సరిపోతుంది. అందుకే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీసీ సోదరులకి పర్మనెంట్ కాస్ట్ సర్టిఫికేట్ కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా బీసీల భవనాల్లో కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేలాది భవనాలు పనులు ప్రారంభించాం. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి రెండు సంవత్సరాలు ఆ పనులు కూడా పూర్తి చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అంతేకాదు, బీసీల్ని కాపాడడానికి ఒక ప్రత్యేక రక్షణ చట్టం కూడా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా బీసీ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. అమ్మ, అనంతపురం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు లక్ష ముప్పై వేల రైతులకి తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ అందజేశాం. అంతేకాదు, హార్టికల్చర్ హబ్గా అనంతపురం జిల్లాని అభివృద్ధి చేశాం. ఏకంగా అరటి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేశాం. ఆనాడు ఇన్పుట్ సబ్సిడీ అందజేశాం.
ఒక సంవత్సరం కరువు వస్తే ఏకంగా రెండు వేల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు అందించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇంతే కాదు, రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ సాగు తాగునీటి ప్రాజెక్టులన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ. కానీ ఏం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో? పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. అవునా కాదా తల్లి? ఈరోజు ఈ ప్రభుత్వం ఒక దున్నపోతులాగా మన తంతుంది. అందుకే ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మనకుంది రెండు నెలలు. ఈ రెండు నెలలు మనందరం కష్టపడాలా. ఎందుకంటే జగన్ ఒక దరిద్రపు పాదం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై ఏళ్ళ ఎప్పుడు రాని కరువు ఈరోజు అనంతపూర్ జిల్లాకు వచ్చింది. ఇంత కరువు వస్తే కనీసం ముఖ్యమంత్రి గారు ఇది కరువు జిల్లాగా సరిగా ప్రకటించట్లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు, డ్రిప్ ఇరిగేషన్ కూడా.